ఓకే, నా పేరు చందు. నేను నా ఫ్రెండ్స్ హైదరాబాద్ నుండి వచ్చారు. సో వాళ్ళు రావడంతో మేము ఇక్కడ వరకు రావడం జరిగింది. అండ్ అందరు చెప్తున్నట్టే పిట్టలబొర వాటర్ ఫాల్స్ అనొచ్చు, తాజా తారవు వాటర్ ఫాల్స్ అనొచ్చు, లేకపోతే గుంజవాడ వాటర్ ఫాల్ అనొచ్చు. పేరు ఏదైనా కానీ ఇక్కడ చూడడానికి అయితే అందరు చెప్పినట్టు చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఇది ఎంత దూరం అయినా వర్తబుల్ గా రావచ్చు. కాకపోతే వచ్చిన తర్వాత రోడ్డుకి ఏదైతే వాటర్ ఫాల్స్ వరకు ఏదైతే ఉందో అవి అయితే ప్రాపర్ గా లేదు. ఇక్కడ లో లోకల్ గా ఎవరైతే గ్రామస్తులు ఉన్నారో వాళ్ళు మాత్రం సపోర్ట్ చేసి ఇప్పటివరకు నిచ్చెన కానీ లోకల్ గా ఉండే కర్రలతో చేసిన నిచ్చెనతో ఇప్పటివరకు రావడం జరిగింది. And thanks to local team and వాళ్ళు ఫ్రీగా వాలంటీర్ చేసిన నిచ్చెన ద్వారా మేము ఇక్కడ వరకు చేరుకోగలిగాము. సో ఇంతటి సపోర్ట్ చేసి మాకు ఇక్కడ వరకు టూరిస్టులని ఎంకరేజ్ చేసినందుకు అండ్ లోకల్ టీం అందరికీ నాకు ధన్యవాదములు.
ఎవ్రీవన్, ఇప్పుడు మనం విజిట్ చేస్తున్నది పిట్టలబొర water falls. The beautiful location అండి. ఎవరైనా వచ్చి అయితే ఇంకా వావ్ అనాల్సిందే, అంత అద్భుతంగా ఉంటాయి. ఆ పైనుంచి ఆ వాటర్ ఫాల్స్ ఎంత అందంగా పడుతున్నాయి అంటే ఇంత మంచి లొకేషన్ ఇక్కడ కూడా ఉందా అన్నట్టు ఫీల్ అవ్వచ్చు. ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ ఎవరైనా రావచ్చు. ఇది ట్రిప్ కంటే చాలా బాగుంటుందండి. ఏమన్నా వ- ముందుగా వచ్చే వాళ్ళు ఏదైనా క్యారీ చేసుకొని రావాలి. Because of చాలా మెటీరియల్ దొరకవండి, మనమే సమకూర్చుకొని రావాలి. ట్రావెలింగ్ కొంచెం ఇబ్బంది అవుద్ది కానీ ఇక్కడికి వచ్చినాక అవన్నీ ఫుల్ఫిల్ అయిపోద్దండి. అంత బాగుంటుంది ఈ వాటర్ ఫాల్స్. తప్పకుండా రండి పిట్టలబొర వాటర్ ఫాల్స్ కి.
చేప ఇద్దాం వద్దా?